Fact number one, social మీడియాలో తమ ఫిట్నెస్ రొటీన్ను పోస్ట్ చేసే వ్యక్తులకు మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, గుడ్లగూబలు కొన్నిసార్లు ఇతర గుడ్లగూబలను తినేస్తాయట. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, డాన్స్ మరియు సింగర్ అయిన Jeffrey Daniel dance move the back సైడ్కు మార్గదర్శకత్వం వహించాడు. ఇతను మైకల్ జాక్సన్కు దానిని నేర్పించిన తర్వాత అది మూన్ వాక్ అని పిలువబడింది.
ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ప్రసిద్ధి చెందిన విక్టోరియా సీక్రెట్ పర్ఫ్యూమ్ అయిన బాంబ్సెల్ దోమలను రెండు గంటలలోపు సమర్థవంతంగా తరిమికొడుతుందని శాస్త్రవేత్తలు నిరూపించారు. Fact number five, Leonardo da Vinci పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిదిలో కాగితంపై కారు బొమ్మ గీశాడు. రెండు వేల నాలుగులో ఇటలీలోని ఫ్లోరెన్స్లో ఇన్స్టిట్యూట్ మరియు museum of the history of సైన్స్లో ఉంచబడింది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, రెండు వేల పదకొండులో ఈజిప్షియన్ తండ్రి తనకు పుట్టిన పాపకి ఫేస్బుక్ అని పేరు పెట్టాడు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, శాస్త్రవేత్తలు వజ్రం కంటే పటిష్టమైన కొత్త గాజుని సృష్టించారు. ఇది ప్రస్తుతం ఉన్న వస్తువుల కంటే ఇరవై నుండి వంద రెట్లు దృఢమైనది. దీనితో బుల్లెట్ ప్రూఫ్ విండోలను కూడా తయారు చేయవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, యూట్యూబ్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆన్ డిమాండ్ మ్యూజిక్ సర్వీస్గా రికార్డుకెక్కింది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మారథాన్ అనే పేరు గ్రీకు మెసెంజర్ అయిన పురాణం నుండి వచ్చింది. నెక్స్ట్ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, వారానికి ఆరు రోజులు అరగంట ఎక్సర్సైజ్ చేయడం వల్ల అకాల మరణానికి నలభై శాతం తక్కువ ప్రమాదం ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, పంతొమ్మిది వందల మూడులో ఎడిసన్ ఏనుగును విద్యుద్ఘాతానికి గురిచేశాడు. ఎడిసన్ ఒక విషయాన్ని నిరూపించడానికి ఏనుగు టాప్సీని చంపాడని చాలామంది నమ్ముతారు. అయితే కొందరు చరిత్రకారులు ఈ విషయం గురించి వాదిస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, ఒక వ్యక్తి సగటున ఇరవై ఆరు సంవత్సరాలు తన జీవితకాలంలో నిద్రపోతాడు.
ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, నిశ్శబ్దంగా చదవడం కంటే బిగ్గరగా చదవడం వల్ల మీ మెదడు వేర్వేరు సర్క్యూట్లను ఉపయోగిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, బాతులు ఒక కన్ను తెరిచి నిద్రిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, ఎముకల ఆరోగ్యానికి కాల్షియం ఎంత ముఖ్యమో విటమిన్ డి కూడా చాలా ముఖ్యమైనది. కానీ చాలామందికి విటమిన్ డి తగినంత లభించదు, ఎందుకంటే ఎండలో ఎక్కువగా ఉండరు కాబట్టి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్టీన్, సంగీతం అనే పదం గ్రీకు పురాణాలలోని కళల దేవత అయిన మ్యూసెస్ నుండి వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెంటీన్, ముప్పై వేల సంవత్సరాల క్రితమే మానవులు కుక్కలు పెంచడం మొదలుపెట్టారట. మరియు కుక్కలు చాలా ఏళ్ల నుంచే మనుషులతో ఫ్రెండ్లీగా ఉంటున్నాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిటీన్, రాత్రిపూట మనుషుల కంటే పులుల దృష్టి ఆరు రెట్లు మెరుగ్గా ఉంటుంది.
ఫ్యాక్ట్ నెంబర్ నైన్టీన్, కొరియాలోని ఆక్టోపస్లను సజీవంగా తింటారు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ, ఒక మనిషి రోజుకు ఇరవై ఎనిమిది సార్లు రెప్ప వేస్తారు. రెప్ప వేయడం వల్ల మానసిక విశ్రాంతిని అందిస్తుందని కొత్త పరిశోధనలో వెల్లడైంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ వన్, సాధారణంగా అన్ని జీవులలో ఆడజీవులకు ప్రెగ్నెన్సీ వస్తుంది కదా, కానీ మగ సముద్ర గుర్రాలు మాత్రం గర్భం దాల్చి పిల్లలకు జన్మనిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ టూ, ఒక వయోలిన్ డెబ్బైకి పైగా చెక్క ముక్కలతో చేయబడుతుంది. Fact number twenty three, barley చేప చాలా కాంతి సెన్సిటివ్ కళ్ళు కలిగి ఉంటుంది. ఇది దాని తలపై పారదర్శకంగా ద్రవంతో నిండిన కవచంతో నిండి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఫోర్, పాములు రెప్ప వేయలేవు. Fact number twenty five, cancer అనే పేరు క్రాబ్ నుండి వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ సిక్స్, చాలామంది నవజాత శిశువులు జీవితంలో మొదటి మూడు నెలలు లేదా ఆరు నెలల్లోనే తమ హెయిర్ మొత్తాన్ని కోల్పోతారు, మళ్ళీ తిరిగి వస్తుంది. Fact number twenty seven, James Barry ఇతను ఒక గౌరవనీయమైన సైనిక సర్జన్. ఈమె జీవితమంతా మగవారిలాగా జీవించారు. పోస్ట్ మార్టం పరీక్ష తర్వాత ఆమె మహిళ అనే విషయం వెల్లడైంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఎయిట్, వర్షం పడినప్పుడు ఒక ప్రత్యేకమైన వాసన వస్తుంది కదా, ఆ వాసన దేనివల్ల వస్తుందో తెలుసా? మొక్కల నూనెలు, బ్యాక్టీరియా మరియు ఓజోన్ నుండి వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ నైన్, ఈమె పేరు లతా ఖరే. తన భర్తను ప్రాణాంతక స్థితి నుండి రక్షించడానికి రన్నింగ్ రేస్లో పాల్గొని బహుమతిని గెలుచుకుంది. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ, ద్రవ రూపంలో ఉండే ఆక్సిజన్ నీలం రంగులో ఉంటుంది.